Good morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. డిఎస్సికి సంబంధించినటువంటి డైలీ లైవ్ డైలీ లైవ్ టెస్టులు కానివ్వండి, డిఎస్సి కాంటెంట్ మెటీరియల్స్ కానివ్వండి కావాలనుకుంటే మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో జాయిన్ అవ్వండి మీరు. ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ ఇదేమి టెస్ట్, అర్హత పరీక్షపై ఉపాధ్యాయ సంఘాలు భిన్నాభిప్రాయాలు అయితే ఉన్నాయి. అసలు పరీక్ష వద్దంటున్న కొన్ని సంఘాలు మొండిగా ముందుకెళ్తే ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు. కొత్త వారిని కలపకుండా అంతర్గత పరీక్షలు నిర్వహించాలంటున్న మరిన్ని సంఘాలు, వ్యతిరేకిస్తున్న రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైన టీచర్లు. విద్యా హక్కు చట్టం, కోర్టు ఆదేశాలతో తప్పనిసరిగా మారిన టెట్ నిర్వహణ, టీచర్ పోస్టుకు పదోన్నతులకు మెగా డిఎస్సి ఒకదానికొకటి లింక్. విద్యాశాఖ అధికారుల అయోమయం, సంక్లిష్ట సమస్యలపై చర్చించి సీఎంకు నివేదించాలనే యోచనలో అయితే విద్యాశాఖ అధికారులు అయితే ఉన్నారు. డీటెయిల్స్గా చూసుకున్నట్లయితే ప్రభుత్వ టీచర్లకు ఉపాధ్యాయ అర్హత నిర్వహించడం విద్యాశాఖకు సవాల్గా మారింది. కోర్టు ఆదేశాల నేపథ్యంలో టెట్ పెట్టడం అనివార్యం కావడంతో ఇందుకు సంబంధించిన కసరత్తుపై అధికారులు దృష్టి సారించారు. అయితే దీనిపై ఉపాధ్యాయ వర్గాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మొండిగా టెట్ పెట్టే ఆలోచన చేస్తే ఉద్యమించడానికి సిద్ధమంటూ కొన్ని సంఘాలు హెచ్చరిస్తున్నాయి. టెట్ తప్పనిసరి అనుకుంటే కొత్త వారితో కలిపి కాకుండా టీచర్లకు టీచర్ల వరకే అంతర్గత పరీక్ష నిర్వహించాలని మరికొన్ని సంఘాలు అంటున్నాయి. కానీ దీన్ని అంగీకరించేది లేదని రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైన టీచర్లు స్పష్టం చేస్తున్నారు. అవసరమైతే కోర్టుకెళ్తామని చెప్తున్నారు. దీంతో విద్యాశాఖ గందరగోళంలో పడింది. ఎన్ని లింకులో టెట్లో ఉత్తీర్ణులైన వారి టీచర్ పోస్టుకు అర్హులు. టెట్లో అర్హత సాధిస్తేనే ఇప్పటికి ఉన్న ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇవ్వడం సాధ్యమవుతుంది. ఈ మేరకు కేంద్రం నిబంధన విధించింది. పదోన్నతులకు లభిస్తే విద్యాశాఖలో వాస్తవ ఖాళీలు తెలుస్తాయి. అప్పుడే మెగా డిఎస్సి చేపట్టడం సాధ్యమవుతుంది. ఇలా ఒకదానికి మరొకటి లింక్ అవ్వడంతో సమస్య కొలిక్కి వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. మరోవైపు మెగా డిఎస్సి నిర్వహిస్తామన్న ప్రభుత్వ హామీ విషయంలో నిరుద్యోగుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఇలా చాలా సంక్లిష్టంగా మారడం అయితే జరిగింది. అయితే టెట్కి సంబంధించి చూసుకున్నట్లయితే సపరేట్గా టెట్ అయితే పెట్టే అవకాశం అయితే లేదు. ఎందుకు అంటే అలా పెట్టడానికి రూల్స్ ఒప్పుకోవు కాబట్టి కామన్ టెట్టే పెట్టాల్సి ఉంటుంది. లేకుంటే ఎన్సిటిఈ దగ్గరికి వెళ్ళి వీళ్ళకి మినహాయింపు ఇవ్వాలి. పాత టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టెట్ అవసరం లేదని మినహాయింపు కోరి వాళ్ళు ఏమన్నా జియో రిలీజ్ చేస్తే, ఉత్తర్వులు జారీ చేస్తే అప్పుడు ఈ ప్రమోషన్కి టెట్కి సంబంధం ఉండకుండా ఉంటుంది. కానీ ప్రభుత్వం ఏ దిశగా ఆలోచన చేస్తుందనేది క్లారిటీ లేదు. వాళ్ళైతే టెట్ పెట్టాలనే ఆలోచనలో విద్యాశాఖ అధికారులు ఉన్నారు. ఈ ప్రభుత్వం అనేది మరి సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వంతో పోయి చర్చలు జరిపి మరి రూల్స్ని ఏమన్నా చేంజ్ చేస్తే చెప్పలేము. ఏమన్నా అరే కొన్ని సంవత్సరాల వరకన్నా ఒక ఫైవ్ ఇయర్స్ టైం ఇవ్వమని అడగడం కూడా జరుగు జరిగే అవకాశం ఉంది ప్రభుత్వము, సెంట్రల్ కేంద్ర ప్రభుత్వాన్ని, ఎన్సిటిని. సో అలా అడిగితే ఈ ఫర్దర్గా ఏం జరుగుతుందని చూడవచ్చు. కానీ ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం అయితే ఏప్రిల్లో టెట్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
ఉద్యోగ నియామకాల్లో నయా ప్లాన్, ఫిబ్రవరి నుంచి నోటిఫికేషన్లు, గతంలో నిర్వహించిన పరీక్షలన్నీ రద్దు. ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల, యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీ, సీఎం సీఎం విదేశీ పర్యటన తర్వాత కొత్త బోర్డు అయితే ఏర్పాటు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, గతంలో నిర్వహించిన పరీక్షలన్నీ రద్దు అని క్వశ్చన్ మార్కు ఇవ్వడం జరిగింది. కానీ గతంలో నిర్వహించిన పరీక్షలన్నీ ఏవి కూడా రద్దు కావు. గతంలో నిర్వహించిన పరీక్షలు ఏవైతున్నాయో వాటికి సంబంధించిన కోర్టుల కేసెస్ ఉన్నాయి. అవి సాల్వ్ కాగానే దానికి సంబంధించిన రిజల్ట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అధికారంలో వచ్చాక ఎన్నికల వేళ ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే రెండు పథకాలు అమల్లోకి తీసుకొచ్చిన ప్రభుత్వం ఐదు గ్యారంటీల అమలుకు ముందడుగు వేసింది. ప్రజాపాలన అభయహస్తం పేరుతో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరిస్తుంది. ఇప్పుడు ఉద్యోగాల భర్తీపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. ఫిబ్రవరి వరకు టీఎస్పీఎస్సీ పాలక వర్గాన్ని భర్తీ చేసి ఆ తర్వాత నుంచి నోటిఫికేషన్లు ఇచ్చేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటి వరకు నోటిఫికేషన్లతో పాటు కొత్తగా మరికొన్ని ఉద్యోగాల కోసం నోటిఫికేషన్లు అయితే ఇవ్వనున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే పరీక్షలని రద్దు చేస్తారంటే గ్రూప్ వన్ ఆల్రెడీ రద్దయింది. మళ్ళీ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి సంబంధించిన నోటిఫికేషన్ ఉంది, కానీ ఎగ్జామ్స్ అయితే కాలేదు. కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం కసరత్ కసరత్తు అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన రిజల్ట్ కూడా మీకు ఫైనల్గా వచ్చింది, మళ్ళీ ఒకసారి ఇచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏటా జాబ్ క్యాలెండర్ ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు మన డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు భర్తీ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ యూపీఎస్సీ తరహాలో ఆ టీఎస్పీఎస్సీని ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇక ఇక సీఎం విదేశీ పర్యటన తర్వాత కొత్త బోర్డు అయితే అయ్యే అవకాశం ఉంది. కొత్త బోర్డు ఎంపిక కావడం, నెక్స్ట్ ఫర్దర్గా నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ నోటిఫికేషన్ ఎప్పుడు ఏది వస్తుంది మనకు క్లియర్గా తెలుస్తుంది. టీఎస్పీఎస్సీ చైర్మన్ సభ్యులు అయ్యేందుకు అర్హతలు అయితే కొన్ని టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. నియామకానికి నోటిఫికేషన్ విడుదలైంది. బోర్డుల సగం మంది ప్రభుత్వ అధికారులను, మిగతా వారిని వివిధ రంగాల్లో సేవలు అందించిన ప్రముఖులను నియమిస్తారు. దరఖాస్తు చేసుకునేవారు ఐదేళ్ల పదేళ్ల పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చేసి ఉండాలి, లేదా న్యాయ, science and technology, social science, academic రంగాల నేపథ్యం కలిగి ఉండాలి. పూర్తి వివరాలకు దరఖాస్తు ఫామ్ కోసం లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ టీఎస్పీఎస్సీకి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఇది సీఎం గారు విదేశీ పర్యటన అయిపోయిన తర్వాత ఇది కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. సో తర్వాత జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. పట్టభద్రులు మేల్కోండి. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులు ఎమ్మెల్సీ నియోజకవర్గంలో గత ఎన్నికల్లో ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల అరవై ఐదు మంది ఓటర్లు. ఈ నెల పదకొండో తేదీ వరకు ముప్పై రెండు వేల మూడు వందల యాభై రెండు మంది మాత్రమే నమోదు చేసుకున్నారు. పట్టభద్రులంతా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటున్న అధికారులు. ఓటర్ నమోదు ఫిబ్రవరి ఆరు చివరి గడువు అయితే గడువు అవుతుంది. అక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, ఉప ఎన్నిక ఉంది కాబట్టి ఎమ్మెల్సీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా మీ యొక్క ఓటుని మళ్ళీ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ నమోదు చేసుకున్నది ఒకసారికి ఉపయోగ యూజ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఓటు కావాలి అనుకుంటే ఖచ్చితంగా మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి ఆరు వరకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి అప్పటి వరకు అందరూ అప్లై చేసుకుని ఇప్పుడు చాలా తక్కువ మంది <clears throat> నమోదు చేసుకోవడం జరిగింది, ముప్పై రెండు వేల మూడు వందల యాభై రెండు మాత్రమే. కాబట్టి ఇంకా చాలామంది నమోదు చేసుకోవాల్సి ఉంది. నమోదు చేసుకోండి. నమోదు కార్యక్రమాన్ని అందరూ మీ యొక్క ఓటును నమోదు చేసుకొని మీ యొక్క ఓటును వినియోగించుకోవచ్చు ఎమ్మెల్సీ ఎలక్షన్లో. బోధనలో టీచర్లకు స్వేచ్ఛ ఇది. ప్రభుత్వ బడుల్లో చదువుకొని అత్యున్నత స్థానాలు చేరుకున్న వారిలో కోకొల్లాలు. వారిలో ఇంజనీర్లు, డాక్టర్లు, కలెక్టర్లు ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో మేధావులు ఉన్నారు. తయారు చేసిన ఘనత ప్రభుత్వ బడులకు ఉంది. దీనికి కారణం ఆ రోజుల్లో ఉపాధ్యాయులకు నేర్పిన క్రమశిక్షణ, ఉపాధ్యాయులు నేర్పిన క్రమశిక్షణ, అందించిన అత్యుత్తమ బోధన. కానీ నేడు ప్రభుత్వ బడుల్లో ఆ పరిస్థితి కనబడుతుందా అంటే ఫస్ట్ ఉన్నప్పుడు ఫస్ట్కు ఇప్పుడు చాలా డిఫరెంట్ అయితే ఉంది. క్రమశిక్షణ అయితే ముఖ్యంగా అప్పుడున్నంత క్రమశిక్షణ ఇప్పుడున్నటువంటి స్కూళ్ళలో అయితే కనిపించడం లేదు. ఎందుకంటే టీచర్కి అనేది స్వేచ్ఛ లేదు. సో దానికి బట్టి దాంతో ఇవన్నీ చేంజ్ కావడం జరిగింది. నేటి ప్రభుత్వ బడుల పరిస్థితికి కారణం ప్రభుత్వమా, ఉపాధ్యాయుల, అధికారుల? గత గత దశాబ్దాల పాలనలో విద్యాశాఖ గాడి తప్పిందని చెప్పక తప్పదు. పాలకులు ఈ శాఖపై సమీక్ష చేసి నెలాఖరుల శూన్యం. తెలంగాణలోని గత ప్రభుత్వం విద్యార్థుల సామర్థ్యం పెంచడానికి దశాబ్ద కాలం అనేక పేర్లతో వినూత్న కార్యక్రమాలు చేపట్టింది. కానీ ఈ వినూత్న కార్యక్రమాలతో ఉపాధ్యాయులకి స్వేచ్ఛ లేకుండా పోతుంది. తద్వారా చాలామందికి కష్టమవుతుంది. బోధనకు సమయం ఎక్కడ? తొలిమెట్టు కార్యక్రమాన్ని మూడవ తరగతికి వరకు అమలు చేయాల్సిందిగా నిపుణ భారత్ సూచిస్తున్న తెలంగాణ విద్యాశాఖ ఐదవ తరగతి వరకు అమలు చేసింది. చూడండి, తొలిమెట్టు కార్యక్రమాన్ని మూడవ తరగతి వరకు అమలు చేయాల్సిందిగా చెప్తే నిపుణ భారత్ వీరు ఐదో తరగతి వరకు అమలు చేసింది. దీంతో ఈ కార్యక్రమంలో multi level teaching, multi grade teaching చేయలేక టీచర్లు తీవ్ర ఒత్తిడికి లోనవుతున్నారు. కరెక్ట్, సింగిల్ స్కూల్ టీచర్ వాళ్ళకైతే చాలా ఇబ్బంది దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అంటే. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి టీచర్స్ని ఫస్ట్ రిక్రూట్ చేయాలి. క్లాస్కో టీచర్స్ ఉండి ఉంటే ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. కానీ అలా కాకుండా ఉంది కాబట్టి సో ఈరోజు మనకు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈ విధంగా. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.